Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో ఆరోగ్య ఆరోగ్యం గురించి ఒక చిన్న చిట్కా చూసేద్దామండి. చాలా మంచిది, ఇది ఆయుర్వేదంలో సంబంధించింది. ఇప్పుడు వచ్చేసి సోపు తీసుకుందాము. రెండు వందల గ్రాములు సోపు తీసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. బాదం పప్పు రాత్రి వేడి నీళ్ళలో నానబెట్టుకొని ఉదయాన్నే పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఆరబెట్టేసుకోవాలి మొత్తం ఇలా. తర్వాత వచ్చేసి మనం స్టవ్ వెలిగించుకొని ఒక పెన్నం పెట్టేసుకొని ఇప్పుడు సోపుని వేసుకొని కొంచెం దూరగా వేయించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది మనకి. ఇది వాడడం వల్ల మనకు కంటి దృష్టి అనేది బాగా పెరుగుతుంది. ఇప్పుడు చేసే పొడిని మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుంది, ఎముకల బలాన్ని కూడా పెంచు పెంచుతుంది. ఇది మనం న్యాచురల్గా వాడుతున్నామండి, ఏమి కెమికల్ వేయడం లేదు కదా మనము. ఇలా దొరగా వేయించుకోవాలి మొత్తం. ఇలా వేసిన తర్వాత చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జాడలో ఈ సోపునంతా వేసుకోవాలి. గోరవెచ్చగా ఉన్నప్పుడే మనము వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మిక్సీ పట్టేసుకుందాము. మెత్తగా పట్టుకోవాలి పొడిలాగా. ఇలా పట్టిన తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకుందాము సోప్ అనేది. మొత్తం వేసేసుకోవాలి ఇప్పుడు గిన్నెలో. తర్వాత పక్కన పెట్టేసి ఆ మిక్సీ జాడలోనే ఇప్పుడు బాదం పప్పు ముక్కల్ని కూడా వేసేసుకుందాం. అన్నీ వేసేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి.
ప్యాకెట్స్ అంటున్నట్టు మాట వేసుకొచ్చిందంట
ఇలా పట్టిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం మొత్తం. మనం అన్నీ విడివిడిగానే వేసుకోవాలండి, పొళ్ళు అనేటివి అన్నీ కలిపి వేసుకోకూడదు. ఇప్పుడు వచ్చేసి కలకండ, ఇది పటక బెల్లం అని కూడా అంటారు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. చేసుకొని మిక్సీ జాడలో వేసుకోవాలి. మిక్సీ జాడలో వేసుకొని మనం మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మెత్తగా పౌడర్ అయిన తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకోవాలండి మనము. ఇవన్నీ కలుపుకోవాలి కదా, అందుకని ఇలా గిన్నె తీసుకొని ఇప్పుడు కలకండ పొడిని దాంట్లోకి వేసేద్దాం. మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బాదం పప్పు కూడా పొడి చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు దీన్ని బాగా ఇలా కలిపేసుకోవాలి.
తర్వాత వచ్చేసి సోపు కూడా వేసేసుకుందాము. అన్నీ మనం రెండు వందల గ్రాములు రెండు వందల గ్రాములు తీసుకోవాలి అన్నిటినీ సపరేట్ సపరేట్గా. ఇలా వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని కూడా అన్నీ బాగా మిక్స్ కావాలి కదా. అన్నిటిని ఇలా కలిపేసుకోవాలి. మనకి పొడి అనేది రెడీ అయిపోయిందండి. ఇది పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా వాడొచ్చండి. ఇది నేత్ర దృష్టి పెరుగుతుంది. ఆరు నెలలు కంటిన్యూగా వాడాలి. ఇది మెదడుకు కూడా అండి, మెదడుకు కూడా చురుగ్గా పనిచేస్తుందండి. తర్వాత వచ్చేసి మనకి ఎముకల బలం కూడా బాగా బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎముకలు అనేటివి కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. మీరు కూడా ఇలా చేయండి, చాలా మంచిది.
ఈ పొడి వచ్చేసి ఎలా వాడాలి అంటే, మనం రోజు ఉదయాన్నే పడికడుపున పాలలో ఒక రెండు స్పూన్లు వేసుకొని కలుపుకొని తాగితే చాలా మంచిదండి. అలా చే చేయలేని వాళ్ళు రెండు స్పూన్ల పొడిని తినేసి మనము పాలు కలుపుకొని షుగర్లో షుగర్ వేసుకొని కొంచెం ఒక స్పూన్ అంత పాలలో షుగర్ వేసుకొని కలుపుకొని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. కంటి దృష్టి అనేది పెరుగుతుంది, ఎముకల బలం కూడా పెరుగుతుందండి. ఇది వచ్చేసి ఆయుర్వేదంలో ఉంది. ఇది చాలా మంచిదండి. పిల్లలు వచ్చేసి ఒక స్పూను తా వేసుకొని పాల్లో కలిపిస్తే తాగితే మంచిదండి. వాళ్ళు కూడా అలాగ పాలలో తాగలేకపోతే ఒక స్పూన్ తినిపించి మనం పాలు తాపిస్తే మంచిదండి. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది ఇది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసి కాదు, ఇలా చేసి పెట్టుకోండి, మన ఆరోగ్యానికి చాలా మంచిది. మీ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching.